వీడియోలో ఉందా చూడు, ఫోటోలో ఉందా? హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Perugu Saidulu, దిద్దిపూడి గ్రామం, ఖమ్మం జిల్లా, కొణిజర్ల మండలం. దిద్దిపూడి గ్రామం అంటే ఇత్తన మొక్కజొన్నకి ఫేమస్. ఇత్తన మొక్కజొన్న దిద్దిపూడి గ్రామంలో ఎక్కువ వేస్తాం. ఇగో ఇది వచ్చేసి ఆడమొగ. ఆడమొగ అంటే బొంబాయి బదులు తోలినాం. ఇగో ఇది వచ్చేసి మొగసాలు. ఈ మొగసాలు ఏంటంటే 4 సాళ్ళకు ఒకటి. బొంబాయి బదులు 4 పాయలు తోలితే ఇగో అటుపక్క ఇటుపక్క గుచ్చుతాం. అలా 4 పాయలకి ఒక మొగసాలు పెడతాం. మొగసాలు కూడా అటుపక్క ఇటుపక్క పెడతాం. ఈ మొగసాలు ఏంటంటే ఈ సుంకు అనేది ఆడదాని మీదకి గాలికి అదే బాద్ది. మనసు కురిసినప్పుడు మనం ఒక్కసారి ముళ్ళుకర్రతో ఇలా కొట్టినాం అనుకో, పొద్దుపూట 10 కాంచి 12 లోపల ఇలా కర్రతో కొడితే ఇది ఆడదాని మీదకి బాగా ప్రవర్తించి కంకి బాగా వేసిద్ది. ఇది మొగది. ఇది వచ్చేసి ఆడది. ఆడదంటే ఆ మొగది సుంకు దీని మీద కొడితేనే మనకి కంకి ఇత్తులు గట్టిగా పట్టి దృఢంగా ఉంటుంది. ఇది వచ్చేసి ఆడ మొగ ఇత్తనం. ఇక చూడండి, 4 ఇది మొక్కజొన్న కాబట్టి ఇగో 1, 2, 3, 4, ఐదోది మొగసాలు ఉంటుంది. కరెక్ట్గా 70 నుంచి 80 రోజుల మధ్యలో ఈ మొగసాలు సుంకు అయిపోద్ది కాబట్టి నరుకోమంటారు. ఆ నరుకొని కొంతమంది గొడ్లు లేని వాళ్ళు ఏమో నరికి కింద వేస్తారు. ఎందుకంటే మరి ఫ్రీగా ఉండాలి కాబట్టి. మొగదాని అయిపోయింది, మొగది ముసళ్ళు అయిపోయింది ఇక అది దానివల్ల ఉపయోగం లేదు, ఆడదానికి సుంకు అంది లేదు. అందుకని దీన్ని నరికి కింద పడేస్తాం. గొడ్లు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే కోసుకొని ఇంటికి గొడ్లకి, బరి గొడ్లకు కానీ ఆవు గొడ్లకు కానీ వేస్తారు. మొక్కజొన్న దంటు తినటం వల్ల కూడా గొడ్లకు కూడా మంచిదే. ఎందుకంటే ఇది ఆడ మొగ లేత మొక్కజొన్న కాబట్టి బరిగొడ్లకైనా ఆవు గొడ్లకైనా ఏటికేసినా కానీ నెంబర్ వన్ ఉంటుంది. అదే బరిగొడ్లు మరిన్ని ఉన్నట్లయితే మిషన్ పట్టుకుంటారు. మిషన్ ఉంటుందిగా, మనం జాడు ఏం పెంచే వాళ్ళకి గొడ్ల కాడ మిషన్ ఉంటుంది. అది దుగ్గు దుగ్గు చేసి మరిగా ఉంటుంది. దాన్ని దాన రూపంలో కూడా వాడుకుంటారు. ఇది వచ్చేసి మొగసాలు. అయితే పాపం కొంతమంది ఇట్లా చాలకొచ్చి దంటు కోసులు తెలియక ఏం చేస్తున్నారంటే అర్థం కాక చూడండి, ఇది 1, ఇది 2, ఇది 3, ఇది 4. ఈయన కరెక్ట్నే కోసిండు, ఈయన బాగానే మొగసాలు కరెక్ట్నే కోసిండు. కానీ ఇంకొక ఆయన తెక్కల ఆయన ఎవరో తెలియక పాపం అమాయకులు మొక్కజొన్న చెక్ చేసుకొని చూడరు, మొగదాడని చూడకుండా ఇగో ఇది 1, ఇది 2, ఇది 3, ఇది 4 ఆడసాలు కూడా కోసిండు పాపం ఆయన. ఇది రైతుకు నష్టం. ఆడసాలు కూడా కోసిండు చూడండి, దాదాపు 80 కర్రలు కోసిండు. ఇది దీనివల్ల రైతుకు లాస్ అయ్యిద్ది. మొక్కజొన్నదంటూ ఆడమగ కోసుకోమన్నారని బళ్ళ మీద వచ్చి పాపం బండి మీద ట్రాక్టర్ వేసుకోను ఎడ్ల బండితో వచ్చి అడావుడికి కోయటం వల్ల పాపం రైతుకు లాస్ అయింది. ఇక ఒక ఆయన ఎవరో ఆడదా నరికిండు, మోపుకి సరిపోలేదు, మళ్ళీ కేనుకి దిగి మళ్ళీ ఒక వాటర్ కోసుకోండు. అదేంటంటే ఇది ఆడసాలు. ఎప్పుడైనా ఆడదానికి మగదానికి తేడా మీకు గమనిస్తూనే తెలిసిద్ది. మొగది ఏంటంటే హైట్గా ఉంటుంది, కంకులు కూడా దృఢంగా ఉంటాయి. అవి ఏంటంటే లేత ఇప్పుడు ఆడదు కాబట్టి దాని దీనికి 15 రోజులు డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి అది చిన్నగా ఉంటుంది కంకి, ఇది పెద్దగా ఉంటుంది. నీకు ఎమ్మటే చూసి కనుక్కోవచ్చు ఎక్కడ చూసినా కానీ.
చూడండి, ఒక సాలు, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదో సార్లు మొగది ఉంటుంది. ఎవరైనా మొక్కజొన్నదంటూ కోయటానికి ఎవరైనా పాపం ఎవరి చేనుకైనా పోయినా కానీ మొగదే కోసుకోండి, ఆడది కోయొద్దు. సో ఎందుకంటే ఒక్కోసారి అయితే పీకలు పీక ఉంటాయి. ఇది పీకలు బేకన్ చేను. పీకలు బేకన్ దానికి మీరు ఆలోచించి జాగ్రత్తగా నెంబర్ 1గా గొడ్లకైనా ఎవరైనా కోసి కూలోళ్ళ కింద ఏమన్నా కానీ రైతుల కింద ఏమన్నా కానీ ఆలోచించి మీరు చూసుకోండి. ఎందుకంటే రైతుకి లాస్ అయ్యే పని చేయొద్దు. ఈ మొక్కజొన్న మాత్రానికి ఆడ మగ మొక్కజొన్న, ఈ మొక్కజొన్న మాత్రం నెంబర్ 1గా. దీని రేట్ వచ్చేసి 3800, ఒక్కొక్క కింటాకు వచ్చేసి 3800. రైతుకి లాభదాయకమే. ఎందుకంటే సింపుల్గా కంపెనీ వాళ్ళు 30, 35 చెబుతున్నారు. మంచి తెలియకల రైతులైతే 40 నుంచి 45 కూడా పండిస్తున్నారు. ఆడ మగ ఇత్తనం మొక్కజొన్న అంటేనే మా దిద్దుపూడి ఫేమస్. ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం దిద్దుపూడి గ్రామం. దిద్దుపూడి గ్రామం అంటే ఆడ మొగ్గకి ఫేమస్. 45 నుంచి 50 వాళ్ళు 50 పండించిన వాళ్ళు కూడా ఉన్నారు ఎకరం. ఖచ్చితంగా 40 కుంటలో 45 క్వింటాల నుంచి 50 పండించిన వాళ్ళు కూడా ఉన్నారు. చూడండి, ఆడ మగ వారికి నెంబర్ 1. ఎవరైనా సరే మీరు రైతులైనా ఎవరైనా తెలిసినా తెలియకపోయినా ఈ వీడియో చూసిన వాళ్ళు మాత్రానికి మొక్కజొన్న చేనులకు ఆడదంటూ కొయ్యకోకుండా మొగదంటూ కోయండి. మేము చెప్పేది ఏంటంటే ఆడదంటూ కొయ్యొద్దు, మొగదంటే కోసి గొడ్లు తీసుకోండి. అర్థమైందా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే మాత్రం కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. Bye friends.